అనగనగా భైరవకోన అనే గ్రామంలో రంగడు అనే కిరాతకుడైన గజదొంగ నివసించేవాడు. గ్రామస్తుల ఇళ్లల్లోకి చొరపడి డబ్బు, బంగారం నిర్దాక్షంగా దోచుకునేవాడు. ఊరి పోలీస్ స్టేషన్లో గ్రామస్తులు ఎన్ని ఫిర్యాదులు చేసినా రంగడిని పట్టుకోలేకపోయేవారు. ఎందుకంటే ఊరిలో అతనికి గూఢచారులు ఉండేవారు. రంగడి గురించి సమాచారం ఇచ్చేవారికి యాభై వేల రూపాయలు బహుమతి అందిస్తామని పోలీసులు రోడ్లపై పాంప్లెట్లు అంటించినా ఫలితం లేకుండా పోయింది. దొంగిలించిన సొమ్మునంతా ఊరి బయట ఉన్న చీకటి గుహలో దాచిపెట్టేవాడు. పోలీసులు గాలింపు చేస్తున్నప్పుడల్లా అక్కడే దాక్కునేవాడు. ఒక చీకటి రాత్రి ఓ ఇంటి పైకప్పు ఎక్కి దొంగతనం చేయాలని రంగడు ప్లాన్ చేశాడు. ఇంటి చుట్టూ జాగ్రత్తగా పరిశీలించాడు. ఎవ్వరూ లేరని నిర్ధారించుకున్నాక ఐరన్ రాడ్ సహాయంతో తలుపులు తెరిచాడు. లోపలికి వెళ్లి నగలు, డబ్బు ఒక అల్మారా నుండి దొంగిలించాడు. వీటిని తన దగ్గరున్న ఒక సంచిలో పెట్టుకుని ఇంటి నుంచి బయటకు వచ్చాడు. బయట ఉన్న తన గుర్రం మీద ఎక్కి చుట్టుపక్కల వారికి అనుమానం రాకుండా దూరంగా పారిపోయాడు. ఇంటి యజమానులు ఉదయం లేచి చూసేసరికి ఇంట్లో దోపిడీ జరిగిందని తెలుసుకున్నారు. వెంటనే పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేశారు. ఇన్స్పెక్టర్ ప్రతాప్ అక్కడికి చేరుకుని దొంగతనం జరిగిన వివరాలు సేకరించాడు.
ఏం వస్తువులు దొంగతనం చేయబడ్డాయి?
ముప్పై గ్రాముల బంగారం, యాభై వేల రూపాయల నగదు దొంగతనం అయ్యాయి సార్.
దొంగను ఎవరైనా చూసారా?
లేదు సార్, రాత్రిపూట దొంగతనం జరిగింది. మేమా సమయంలో పడుకున్నాం.
ఈ దొంగతనం కూడా అదే పద్ధతిలో జరగడం వల్ల రంగడే ఈ దొంగతనం కూడా చేసుంటాడనే అభిప్రాయానికి ప్రతాప్ వచ్చాడు. ఈ వివరాలన్నీ సేకరించి దొంగను పట్టుకునేందుకు పోలీసులు సంఘటన స్థలం నుంచి బయలుదేరారు. ఇదంతా ఇంటి బయట నుండి చూస్తున్న రంగయ్య యొక్క గూఢచారి నాగయ్య కంట్లో పడింది. వెంటనే రంగడికి ఈ విషయం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఊరి చివర ఉన్న గుహలోకి వెళ్ళి,
ఊర్లో జరిగిన దొంగతనం గురించి పోలీసులు ఆరా తీశారు. నీ గురించి వెతకటం మొదలుపెట్టారు. వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండు. ఇంకేమైనా సమాచారం తెలిస్తే నాకు చెప్పు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండు. నిన్నెవరైనా వెంబడిస్తున్నారో లేదో ఒకటికి రెండుసార్లు చూసుకో.
అని రంగడు హెచ్చరించాడు. నాగయ్య సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గుహలో దాచుకున్న డబ్బు, బంగారాన్ని చూస్తూ
కొన్నాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
అని తనలో అనుకున్నాడు.
కొన్ని రోజులు గడిచాయి. ఈసారి ఏదైనా పెద్ద దొంగతనం చేయాలని ఊరి సర్పంచి ఇంట్లోని డబ్బు, ఆభరణాలు దోచుకునేందుకు రంగడు పథకం వేశాడు. ఆ రాత్రి సర్పంచి ఇంట్లోకి చేరుకుని డబ్బు, బంగారం ఎత్తుకెళ్లబోయాడు. అడ్డుకున్న సర్పంచిపై దాడి చేసి గాయపరిచాడు. సర్పంచ్ కింద పడిపోయాక రంగడు బయటికి వచ్చి తన గుర్రం ఎక్కి దూరంగా పారిపోయాడు. సర్పంచ్ ఇంట్లో దొంగతనం జరిగిందన్న సమాచారం అందుకున్న ప్రతాప్ దొంగతనం జరిగిన తీరు, సర్పంచిపై జరిగిన దాడి గురించి తెలుసుకున్నాడు. సర్పంచ్ని ఆసుపత్రికి చేర్పించారు. దొంగతనం జరిగిన తీరు, సర్పంచిపై జరిగిన దాడి గురించి తెలుసుకున్నాడు. రంగడును పట్టుకునేందుకు మరింత మొగ్గు చూపించాడు. ఆసుపత్రి గది బయటకు వచ్చిన ప్రతాప్కు కారిడార్లో నిలబడి ఉన్న నాగయ్య కనిపించాడు. అతనిపై అనుమానం వచ్చింది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం దొంగతనం జరిగిన చోటు కూడా నాగయ్య ఉన్నాడు. ప్రతాప్ నాగయ్యకు అనుమానం రాకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నాగయ్య ఆసుపత్రి నుండి బయటకు రాగానే అతని రహస్యంగా వెంబడించడం మొదలుపెట్టాడు. నాగయ్య రంగడు ఉండే గుహవైపు వెళ్తుండటంతో ప్రతాప్ ఆశ్చర్యపోయాడు. ఇప్పటి వరకు వారు ప్రాంతం ఇది.
గాలించని.
నాగయ్య గుహలోకి వెళ్ళాక ప్రతాప్ కూడా జాగ్రత్తగా లోపలికి వెళ్ళాడు. గుహలోపల నాగయ్య, రంగడు మాట్లాడుకుంటున్నారు. వారి సంభాషణ విని లోపల ఉన్న ప్రతాప్ వారి ముందుకు వచ్చి నిలబడ్డాడు. పోలీసులను చూసి నాగయ్య అక్కడి నుంచి పారిపోయాడు. రంగడు కూడా అక్కడి నుంచి పారిపోవటానికి ప్రయత్నించగా ప్రతాప్ కాలితో రంగడిని తన్నాడు. అక్కడ అంతటా ఉన్న బంగారం, డబ్బు చూసి ప్రతాప్ ఆశ్చర్యపోయాడు. ప్రతాప్ రంగడిని గ్రామ మధ్యకు తీసుకుని వచ్చి పేరు మోసిన దొంగ రంగడు పట్టుబడ్డాడని గ్రామస్తులకు అవగాహన కల్పించాడు. మరియు ప్రతాప్ అతన్ని కటకటాల వెనకకు పంపాడు. అలా ఒకప్పుడు భయాందోళనకు గురైన ఆ గ్రామం ఇప్పుడు రంగడు అనే భయం లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపడం ప్రారంభించింది. ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో చేయడానికి రెండు రోజులు పట్టింది. ప్లీజ్ మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు మరిన్ని స్టోరీస్ చేయడానికి మోటివేషన్ ఇస్తుంది. అలాగే మన స్టోరీస్ని ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది.